కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి వేస్తారని గత ప్రభుత్వంలో జగన్ నమ్మించి అధికారంలోకి వచ్చాక మోసం చేసి ఒకరికి వేశారని నియోజకవర్గంలో అనేక మంది తల్లికి వందనం లబ్ధిదారులు అభిప్రాయపడ్డారు. చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ ప్రకారం ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు వేశారన్నారు. ఒక్క విద్యార్థికి రెండు వేలు పాఠశాల అభివృద్ధి కోసం తగ్గించిన ఇచ్చిన చంద్రబాబు నాయుడు నిలబెట్టుకున్నారన్నారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నాకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, ప్రధానమంత్రి మోదీకి కృతజ్ఞతలు తెలిపారు.
కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం, మాది గజనపూడి. వైఎస్ఆర్ జగన్లో అయితే ఒకరికి అమ్మి అమ్మఒడి పడ్డది. ఇప్పుడు మా జగన్ గారు చంద్రబాబు నాయుడు వల్ల, లోకేష్ గారి వల్ల, పవన్ కళ్యాణ్ గారి వల్ల మాకు ముప్పై తొమ్మిది వేల ముగ్గురికి పడ్డాయి. వాళ్ళిద్దరికి మొత్తం ముగ్గురికి నమస్కారం.
వైఎస్ఆర్ పరిపాలనలో అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి ఎత్తనన్నారండి. అవి ఎవరికి వేయలేదండి, ఒకరికి వేయరండి. అందులోను ఈ పరిపాలన మొత్తం ఎంతమంది ఉంటే అంతమందికి ఎత్తన్నారండి. మా పిల్లలకు ముగ్గురికి వేసారు. చంద్రబాబు కొత్తగా.
గత ప్రభుత్వంలో వైసీపీలో ఉన్నది ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి కుర్రోళ్ళకి డబ్బులు వేస్తానన్నారు, కానీ ఒకరికే పడ్డాయి. ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తానన్నారు. నా ముగ్గురు కుర్రోళ్ళకి డబ్బులు పడిపోయినాయి. చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు.
వందనాలండి. గత వైసీ వైసీపీ ప్రభుత్వంలో మరి ముగ్గురికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేస్తానన్నారండి. మరి ఓ పిల్లలకి వేసారండి మరి డబ్బులు. ఈ ప్రభుత్వంలో అయితే మరి చంద్రబాబు నాయుడు గారు మా ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం డబ్బులు వచ్చాయండి. మరి ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నామండి మరి చంద్రబాబు నాయుడు గారికి తల్లికి వందనాలండి. మరి
జిల్లా పత్తిపాడు మండలం వమ్మింగి చంద్రమౌళి హయాంలో ఇద్దరికి తల్లికి వందనం పడ్డాయి. అయినా జగన్ పరిపాలనలో అయితే ఒకే మనిషికి పడింది. అయినా ఆయన ఇచ్చుకున్న మాట ప్రకారంగా జోడ అంటే జోడ, ముగ్గురు అంటే ముగ్గురు, ఎంతమంది పిల్లలకే ఉన్నా వేస్తానన్నాడు, అలాగే వేసాడు. ఆ పథకం గురించి ఇంకా ఎవరో చెప్పుకునే పని లేదు. అతను అన్న కోరిక మాత్రం తీర్చారు.
కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం వమ్మంగి గ్రామం అండి మాది. మాకు ఇద్దరు కుమారులు. గత ప్రభుత్వంలో ఒకడుంటే ఇద్దరున్నా ముగ్గురున్నా ఒకరికే పడేది. ఈ తెలుగుదేశం పరిపాలన వచ్చాక ఇద్దరు కుమారులు అయినా ముగ్గురైనా నలుగురైనా అమ్మ అమ్మ తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తా అన్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఇచ్చిన
పడ్డాయండి. ఇరవై ఆరు వేలు పడ్డాయి. నాకు ఇద్దరు కుమారులు, ఇరవై ఆరు వేలు పడ్డాయి.
ఇచ్చిన మాట అలాగే నిలబెట్టుకున్నాను.
ఇచ్చిన మాట ఆయన నిలబెట్టుకున్నారండి.
కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం వమ్మింగి తల్లి వందనం మా ముగ్గురికి పడ్డాయి. ముందు ప్రభుత్వంలో ఒకరికి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ముగ్గురికి వచ్చాయి. చంద్రబాబు చేసిన పని, అనుకున్న పని చేశారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం వమ్మింగి గ్రామం అండి మాది. ఈ తల్లికి వందనం ప్రకారంగా ఎంతోమంది పేదవాళ్ళకి ఈ డబ్బులు ఉపయోగపడతాయని ఆశిస్తున్నామండి. ఇలాంటి పథకాలు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పథకాలు ఎన్నో ప్రవేశపెట్టి ఈ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నామండి. అలా కాకుండా ఇప్పుడు ఎన్నో చేస్తూ ఉన్నారు, రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ ఎన్నో చేస్తున్నారు. ఇంకా అలాగే అన్నీ చేయాలని ఆశిస్తున్నాం. అదే ప్రకారంగా కూడా రాజధాని కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ ఇలాంటివి ఎన్నో చేయాలని, ముందు ముందు ఈ రాష్ట్రాన్ని ఎంతో కష్టాల్లోని నష్టాల్లో వాటిని ఇంకా అభివృద్ధి చేయాలని చేస్తారని కూడా ఆశిస్తున్నామండి. నువ్వు మాట్లాడతా.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు నియోజకవర్గం చిన్నచింతలపూడి గ్రామం శ్రీ మిరియాల సీను గారి ఆధ్వర్యంలో మరి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద మనిషికి పదిహేను వేలు చొప్పున వేస్తానన్నారండి. మరి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకి వేసారండి. ఈరోజు మా ఇద్దరు పిల్లలకు కూడా మా అకౌంట్లో మరి ముప్పై వేలు పడ్డాయండి. మరి గత ప్రభుత్వంలో అయితే కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒకరికే పడేదండి. మరి ఈ ప్రభుత్వంలో అయితే అలా కదండి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆయన ఇచ్చిన మాట నెరవేర్చుకున్నాడండి. మరి ఆయనకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you sir.
Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం గజనపూడి గ్రామం మాది. మన జగన్ గారు ప్రభుత్వంలో ఒక అమ్మాయికి పడిందని అమ్మ ఒడి అని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తల్లికి వందనం అన్నది ఇద్దరికి పడ్డదండి. మా ఇద్దరికి పిల్లలకి ఇద్దరికి పడ్డదండి. మాకు వచ్చి మాకు వచ్చి ఏంటంటే ముప్పై వేలు అన్నారండి. ముప్పై వేలకి ఇరవై ఆరు వేలే పడ్డదండి. ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అంటే రెండు వే రెండేసి వేలు తగ్గించుకున్నారండి. స్కూల్ స్కూల్ ఫండ్ అని ఆయిల్ కానీ నాలుగు వేలు తగ్గించుకున్నారండి ఇద్దరికి కలిపి. మాకు వచ్చి జ ఇప్పుడు ఈ ప్రభుత్వం అంటే మాకు బాగుందండి. తెలుగుదేశం ప్రభుత్వం అంటే బాగుందండి. మాకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మాకు ఎప్పుడూ ఉండాలండి. ధన్యవాదాలండి.